హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కలతో పచ్చడి, అంటే పొట్టు అంటారు, తొక్క అంటారు కదా, వాటితో పచ్చడి చేస్తున్నాము. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, అది ఎలా తయారు చేయాలో మా చెల్లిని అడిగి తెలుసు కదా. పప్పి చెప్పు, ఏమేమి పడతాయి వీటికి?
ఫస్ట్ మనము బీరకాయ తొక్కని ఇట్లా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి నీట్గా.
ఓకే.
వీటిని తడి లేకుండా డ్రైగా చేసుకోవాలన్నమాట. డ్రైగా అంటే తడిగా ఉంటే మళ్ళీ మనకి ఖరాబ్ అవుతుంది పచ్చడి, కాబట్టి డ్రైగా చేసుకున్నాక అప్పుడు మనం పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎల్లిపాయలు వేసి ఒక గడ్డ ఎల్లిపాయలు తీసుకొని మరి నూనెలా ఫ్రై చేసుకోవాలన్నమాట.
అంటే ఇప్పుడు ఒక మొత్తం తీసుకొని దానిలో వలుచుకొని పెట్టుకోవాలి.
దగ్గర చేసి ఒక గడ్డ మొత్తం తీసుకొని, అవును, చింతపండు పెద్ద సైజు నిమ్మకాయ సైజు,
చింతపండు, ఓకే. మరి పచ్చిమిర్చి?
పచ్చిమిర్చి మనము ఇప్పుడు ఇది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, ఇది కూడా కొంచెం పుల్లగా ఒగరుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువనే పడుతుంది అనమాట. నాకు ఒక 30 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను.
అంటే ఒక 50 గ్రామ్స్, 50 గ్రామ్స్.
100 గ్రామ్స్ 50 గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
అంటే మనకి స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, కారం బట్టి కాబట్టి చేసుకోవచ్చు అనమాట.
మన కారం బట్టి కూడా వేసుకోవచ్చు. పల్లీలు ఒక కప్పు పల్లీలు.
ఇవి ఎక్కువ కారం కూడా ఉండవు కదా, తీసుకోవచ్చు పర్లేదు.
అవును,
గ్రీన్గా డార్క్ గ్రీన్ ఉన్నాయి తక్కువ వేసుకోవాలి, స్పైసీ ఉంటాయి కాబట్టి, ఎక్కువ ఉంటాయి కాబట్టి.
డార్క్ గ్రీన్ కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటాయి కదా. అవునవును.
ముందుగా మనము ఇవి ఒక కప్పు పల్లీలు తీసుకొని వీటిని రోస్ట్ చేసుకోవాలి ఆయిల్ లేకుండా.
ఓకే.
ఎలా అంటే ఇవి చిట్లుతాయి అన్నమాట ఫ్రై అయినాక, పొట్టు ఈజీగా తీయడానికి ఉంటుంది. ఈ పొట్టు తీసి పెట్టుకోవాలన్నమాట వేయించి.
ఓకే.
అప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీకి వేసుకోవాలి.
ఓకే, అయితే ప్రాసెస్కి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి.
ఓకే.
ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఓకే.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కడాయి వేడయ్యేదాకా చూసి ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను నేను. కడాయి వేడెక్కినాక ఇవి ఎలా అంటే మంచి ఫ్రై అవ్వాలన్నమాట.
ఓకే.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా
ఓకే.
ఇలా కొంచెము మెల్లగా దోరగా వేయించుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టి. ఎంత మంచి ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇగో ఇలా ఇప్పుడు ఇగో ఈ పల్లి ఇలా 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 మంచిగా పగలాలన్నమాట. మధ్యలో మధ్యలోకించి ఇట్లా పగులుతుంటాయి,
మంచి స్మెల్ కూడా, పల్లీల స్మెల్, పచ్చి వాసన అనేది మంచి స్మెల్ కూడా వస్తుంది కదా.
వస్తుంది. ఇగో ఇలా మంచిగా ఇలా ఇది ఎలా ఉంది, ఇలా పగలాలన్నమాట. పొట్టు దాంట్లో అదే ఉసిపోతుంటుంది ఫ్రై అయితే. ఇలా ఇలా అలా అయ్యేదాకా మంచి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా చేసుకోవాలి. మనకి పల్లీలు పెంచుతుంటే మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు మనకి అర్థమవుతుంటుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంటుంది పల్లీలది.
ముఖ్యంగా మనకి ఇవన్నీ ఫ్రై కావడమే మెయిన్ కదా. మంచి ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది.
మెయిన్ టేస్ట్ బాగుంటుంది.
ఒక 2 డేస్ అయినా ఉంటుంది పచ్చడి.
అవును. ఇంకొకటి పల్లీలు మరి ఎక్కువ డార్క్గా అయ్యేలాగా చూసుకోవద్దు, కొంచెం మంచి కలర్ అయ్యేదాకా చూడాలంతే.
టేస్ట్ ఉండదు.
ఎక్కువ డార్క్ వేసామనుకో ఫ్లేవర్ పోతుంది అనమాట. ఎలా అంటే మొత్తం ఇట్లా మాడిపోయిన వాళ్ళలాగా వచ్చేస్తుంది స్మెల్, టేస్ట్.
గోల్డెన్గా ఫ్రై చేస్తాను.
ఇలా ఇలా అనుకుంటూ అనుకుంటూనే చేయాలి. మనం పక్కకి వెళ్ళిపోయామనుకో మొత్తం మాడిపోతుంది అనమాట. ఇలా ఇలా అటు ఇటు కలుపుకుంటూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి వీటిని. ఇవి మనకి మళ్ళీ చిట్టాపట్ట అంటూ మంచిగా ఫ్రై అవుతుంటాయి. స్మెల్ వస్తుంటుంది, ఎంత బాగా స్మెల్ వస్తుంది ఫ్రై చేస్తుంటే. ఇవి ఇలా రంగు మారింది చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా మనం ఇలా ఇంకా కొంచెం ఫ్రై చేస్తే ఇంకా కొంచెం ఫ్రై అవుతుంది. పొట్టు దాంట్లో అది ఊసిపోతుంటుంది అనమాట మనకి పల్లీలు ఫ్రై అవుతుంటాయి. ఇవి వేగిపోయినాయి, నేను ఇంకా బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
చూడండి, ఇలా పల్లీలు మేము క్లీన్ చేసి పెట్టుకున్నాము. చింతపండు కూడా మీరు కొంచెం తీసుకున్నప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇసుక ఇట్లా ఉంటాయి కదా నార, అవన్నీ తీసేసి కడిగి కొంచెం ఎండకు పెట్టుకోండి, ఇలా డ్రై అయిపోతుంది. ఇప్పుడు మనము పచ్చడి ఇప్పుడు బీరకాయ తొక్క పచ్చడిలోకి ఇప్పుడు మనం ఇలా వేసుకుంటే మనకి తినేటప్పుడు పచ్చడి తినేటప్పుడు మనకి మట్టి ఇట్లా ఏం లేకుండా బాగుంటుంది అన్నమాట. ముందు ఇలా చింతపండు క్లీన్ చేసి పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టినాక కడాయి హీట్ అయిందా లేదా చూసుకోవాలి ఫస్ట్. హీట్ అయినాక మనం
ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం.
ఆయిల్ వేసుకుంటున్నా.
ఒక స్పూన్ ఆయిల్ చాలా. అది హీట్ అయిన తర్వాత
ఇది హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట.
మినపప్పు, శనగపప్పు ఒక tea Okay, tea spoons.
కొంచెం tea spoons. ఇవి కొంచెం వేగాలి.
ఓకే
ఇప్పుడు పప్పు వేగినాక ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే
పప్పు ఎల్లిపాయలు వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు
ఓకే.
ఇవి మంచిగా వేగాలి. ఇప్పుడు ఇవి వేగినాక ఇందులో చింతపండు వేసుకోవాలి. మనము మిరపకాయలని ఇట్లా తుంచుకొని వేసుకోవాలండి, లేదంటే పైన చిల్లుతుంది మనకి నూనెలో డైరెక్ట్ వేసేస్తే. ఇలా చుంచుకొని వేసేసుకుంటే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మంచిగా లో ఫ్లేమ్లో ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఇది పండ్లు పండుగ ఉడికి వేగాలన్నమాట.
ఓకే.
వేయాలా? ఇప్పుడు ఇది వేగిపోయినాయి కదండి, పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు అంతా వేగినాక ఇప్పుడు మనం ఇలా కడిగి అదే మనం చింతపండు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, చింతపండు వేసేస్తున్నాం. ఇలా సైడ్కి కొంచెము కొద్దిసేపు ఇలా ఒక 1-2 మినిట్స్ ఇలా అన్నాక అప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఎందుకంటే మేము నీట్గా చేసుకొని వాటర్లో వాష్ చేసి తడి లేకుండా వేసాం కదా, తడి పోవడానికి అనమాట. ఎందుకంటే చింతపండు నూనెలో వేగితే మనకి తొక్కు అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం ఇలా అలాగే డైరెక్ట్ వేసేసాం అనుకోండి, తొక్కు 1-2 డేస్లోనే ఖరాబ్ అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే ఏ పచ్చళ్ళు అయినా కానీ మనం తడి స్పూన్లు పెట్టొద్దు, పొడి స్పూన్లే వాడాలి కదా.
మనము ఏ పచ్చళ్ళలో ఎక్కువ మటుకైతే పొడి స్పూన్లో వాడాలి, తడి స్పూన్ వాడాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది.
అవును అవును అవును, చూసుకొని వేసుకోవాలి. అవును, ఖరాబ్ అయిపోతుంది. అవును, ఇప్పుడు నేను 1-2 మినిట్స్ వేయించాను కదా, మొత్తం కలిపేసేస్తున్నాను.
ఓకే.
ఇందులోనే ఇప్పుడు మనము దొడ్డుప్పు అంటే కల్లుప్పు అంటారు కదండి, దొడ్డుప్పు గల్లు ఇది వేసేసుకుంటున్నాను నేను.
గల్లుప్పు,
తగినంత వేసేసుకోవాలి. తగ్గినంత గల్లుప్పు వేసుకొని, అంటే దొడ్డుప్పు అంటారు, గల్లుప్పు అంటారు, ఒక్కొక్కరు ఒకలాగా అంటారండి.
నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు కదా.
నార్మల్ సాల్ట్ అంటే పచ్చళ్ళలోకి ఇది వేస్తేనే బాగుంటుంది అనమాట. నార్మల్ సాల్ట్ అది అంతగా మంచి అనిపించదు. దొడ్డుప్పు వేసుకుంటే కొంచెం పచ్చళ్ళలో దొడ్డుప్పు వేసుకుంటేనే టేస్ట్.
ఒకవేళ మనకి పచ్చడి ఆడిన తర్వాత తగ్గితే కొంచెం మనం మామూలు సాల్ట్ వాడచ్చు.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, మామూలు సాల్ట్ వాడచ్చు. ఇప్పుడు నేను ఇది కొంచెం వేగినాక ఇందులో ఇప్పుడు ఇది బీరకాయ తొక్కు వేసుకుంటున్నా.
బీరకాయ పొట్టు, తొక్కలు పొట్టు అంటారు. ఎవరు పొట్టు.
వేసుకోవాలి ఇది కూడా ఇందులో వేసేసి.
కానీ పప్పి, ఇప్పుడు మనం బీరకాయ కానీ దోసకాయ కానీ మనం కట్ చేసేటప్పుడు వాటికి అంటే చేదు ఉందో చూసుకొని కట్ చేస్తాం కదా, కానీ చాలామంది పడేస్తారు కదా, అలా పడేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చు కదా.
అవును అవును, చేదున్న వాటితోనే టేస్ట్ ఇంకా బాగుంటుంది పచ్చడి చేసుకుంటే.
ఒకవేళ మీ బీరకాయ అంటే మీ బీరకాయ మీరు ఏమన్నా తెచ్చినప్పుడు అది చేదు అనిపించింది అనుకోండి, పడేయకుండా ఈ తొక్క ప్లేస్లో ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు. దోసకాయ కూడా అంతే, చేదెక్కితే పచ్చళ్ళు పెట్టేసుకోవచ్చు మనం.
దోసకాయ కూడా
ఇంకా మనం మామూలుగా వాడుకునే దానికంటే చేదున్నదే టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళకి. వాటితో కూడా కొంచెం టేస్ట్ వస్తుంది.
అవును, చాలా మంది పడేస్తారు, అలా పడేయకండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా బీరకాయ తెచ్చుకున్నప్పుడు చేదు అనిపిస్తే పడేయకుండా ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది.
మనము ఇది పచ్చడి చేసేటప్పుడు ఇవన్నీ వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాం కదా, మూత మాత్రం అసలు పెట్టకండి. ఎందుకంటే అది వాటర్ వచ్చేస్తుంది కదా, తొక్కు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
ఓకే, మంచి టిప్.
ఇలాగే ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుంటేనే మనకి డ్రైగా ఫ్రై అవుతుంది కదా, మంచిగా టేస్ట్ ఉంటుంది.
ఓకే,
తొక్కు కూడా మంచిగా మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మూత పెట్టేస్తే ఏమవుతుందంటే వాటిలో వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ వల్ల మనకి తొక్కు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
వాటర్ వచ్చేస్తుంది. మంచి టిప్ కదా.
అందుకనే ఇట్లానే మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. అందుకే అప్పటి నుంచి మూత పెట్టట్లేదు నేను.
ఓకే,
ఇలా ఫ్రై అయింది కదండి, ఇక చాలు అనమాట. ఇంకెక్కువ డ్రైగా ఫ్రై చేసుకోకూడదు అనమాట. కొంచెం ఇది తొక్క అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఫ్రై చేసుకుని సరిపోతుందా? ఇప్పుడు మన బౌల్లో తీసుకోవాలా?
బౌల్ వేసేసుకుందాం. బౌల్ ఇది ఇప్పుడు బౌల్లో తీసేసుకొని చల్లార్చుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట.
ఓకే, మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి.
మొత్తం చల్లారాలి.
తర్వాత ప్రాసెస్ అన్నా అప్పుడు చూద్దాం మళ్ళీ.
చల్లారినాక
ఓకే
ఇప్పుడు ఇది ఇంత వెడల్పున్న ప్లేట్లోకి తీసుకోవాలండి, చల్లార్చుకోవాలి.
ఓకే.
నేను ఇప్పుడు తీసేస్తున్నాను ప్లేట్లోకి.
ఇలా వెడల్పు చేసుకోవాలండి, చల్లార్చుకోవాలి ఫ్యాన్ కింద పెట్టి మంచిగా. మొత్తం చల్లారినాక అప్పుడు మిక్సీకి వేసుకోవాలన్నమాట. వేయించి పెట్టుకున్న పల్లీలోనే ఫస్ట్ వేసుకోవాలండి మిక్సీలోకి.
ఇలా అంతా పొడిగా.
ఇలా పౌడర్ అయిపోవాలన్నమాట. ఇట్లా ఇట్లా అయినాక ఇందులోకి మనం ఇట్లా మంచిగా ఇది ఇట్లా కలుపుకున్నాక ఇందులోకి మళ్ళీ అవి వేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను ఇందులో వేసుకోవాలా?
ఫ్రై చేసుకున్న వేసేసుకోవాలి.
ఓకే,
ఇలా
అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా?
మిక్సీ పట్టేసుకోవాలి.
అప్పుడు ఇందులో మళ్ళీ మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చా?
ఒకవేళ మనకి సరిపోవాలనుకున్నప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఇక్కడే మనకి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోవాల్సిన టర్నింగ్ ఇక్కడే అనమాట. మళ్ళీ మనం తర్వాత వేయలేము.
ఇట్లా మామూలుగా అంటే సన్న ఉప్పు వేసుకోవచ్చు కదా.
అంటే సన్నుప్పు వేసుకోవచ్చు, కాకపోతే అవి బాగుండదు అనమాట. మిక్సీలో వేసి చేస్తేనే అది టేస్ట్ బాగుంటుంది. అందులో లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఓకే.
అంటే మొత్తం డ్రై ఉంది కదా, కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా అయ్యేదాకా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా అయిపోవాలన్నమాట మంచిగా ఇట్లా.
కొన్ని వాటర్ వేస్తే కొంచెం ఎంత పడితే అంత పడుతుంది.
ఎందుకంటే అది కొంచెము పొడి పొడిగా ఉంది కదా, మిక్సీలో తిరగట్లేదు, అందుకే కొంచెం వాటర్ వేసేసుకున్నాను నేను.
సో మేము కొంచెం వాటర్ యాడ్ చేస్తాం. కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్సీ చేసుకోవచ్చు కదా.
ఈ మళ్ళీ మనము పోపు పెడతాం కదా, పోపు పెడతాం కదా, పోపు పెట్టినప్పుడు అందులో మనం కొంచెం ఒక 1-2 మినిట్స్ పెట్టి తీసేసుకోవాలి ఇప్పుడు.
పెట్టి తీసేస్తాం. ఓకే.
ఎందుకంటే మనం వాటర్ వేసాం కదా, ఆ వాటర్ కొంచెం పోవడానికి అనమాట.
ఓకే.
నేను మళ్ళీ కొంచెంలో ఒక పావు ఆయిల్ వేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది కదా, ఒక పావు ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది అనమాట పచ్చడికి.
ఓకే.
నూనె వేడైనాక జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర. ఓకే. జీలకర్ర వేగిన తర్వాత ఆవాలు వేసుకో.
జీలకర్ర వేగిన తర్వాత ఆవాలు వద్దులే, స్కిప్ చేసేస్తున్నాను నేను.
ఓకే.
అందరి అంటే కొంతమంది వేస్తే కొంతమంది వేయరు, నేను వేయట్లేదు. మెంతులు వేసాను, కొంచెం శనగపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఓకే. కానీ తింటున్నప్పుడు కొంచెం పండు కింద వస్తుంది కదా, టేస్ట్ బాగుంది.
పండుగ వస్తుంది. ఇప్పుడు వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
తర్వాత ఎండుమిర్చి. ఓకే.
అది కొంచెం ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత
ఇప్పుడు
కరివేపాకు వేసేసుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇంగు వేసేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ మనం స్టవ్ ఆన్లోనే పెట్టి వేసామనుకో మాడిపోతుంది అనమాట.
ఓకే.
ఇంగు వేసేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం.
ఓకే.
ఇట్లా స్లోగా వేసేసుకోవాలన్నమాట. కిందికి పెట్టి పైన చేస్తే మొత్తం మీద పడుతుంది. స్లో వేసేసుకోవాలి. ఇట్లా కలిపేసుకోవాలి, మంచి మిక్సింగ్ చేసుకోవాలి.
ఓకే, అంటే ఎక్కువసేపు పెట్టే అవసరం లేదు కదా, ఒక 2 మినిట్స్ చాలా.
ఒక 2 మినిట్స్ చాలు. ఆయిల్ మనం కొంచెం నువ్వు అది ఏమంటారు, ఆయిల్లో ఫ్రై చేసినాక వాటర్ కూడా యాడ్ చేస్తాం కదా అట్లా అనేసి కొంచెం చేసుకోవాలి.
కొంచెం. అవును, ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్.
మనకి పచ్చడి రెడీ అయిందా లేదా తెలవాలంటే ఇలా మనం ఇలా తిప్పుతుంటే ఫ్రీగా తిరుగుతుంది కదా, ఇప్పుడు అది రెడీ అయినట్టు అనమాట.
రౌండ్గా తిరుగుతుంది. ఓకే, ఇప్పుడు బౌల్లో తీసుకోవాలా?
బౌల్కి తీసేసుకోవాలి.
ఓకే, పచ్చడి డన్.
పచ్చడి రెడీ అయిపోయింది అక్క.
వావ్, ఇంకా తినడానికి ఏది ఏం పచ్చడి?
టేస్టీ టేస్టీ వేడి వేడి పచ్చడి,
బీర తొక్క కానీ పొట్టు పచ్చడి.
బీరకాయ తొక్క పచ్చడి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో అవ్వండి, బెల్ బటన్ని గట్టిగా కొట్టండి.
ఓకే అండి, thanks అండి, thanks for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ thanks. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ అండి, కీప్ స్మైలింగ్.